ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. హగ్గయి గ్రంథములో నుంచి రెండవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునుడి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సార్వత్రిక సంఘమైన ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితో పరిశుద్ధాత్మ వాగ్దానం ఏంటి తెలుసండి? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు గొప్ప మాట, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడకుడి. చూడండి ప్రియులారా, హగ్గయి అనే ఒక ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో ఆ రోజు మాట్లాడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా నీతో మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియులరా, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడకుడి. పాత నిబంధనలో దేవుని ఆత్మ భూమి మీదకి వచ్చి వెళ్ళేదండి. ఎందుకు వచ్చేది అని అంటే, ఏదైనా యుద్ధాలు జరగాలి అని అంటే ఆ యుద్ధాల్లో ఇస్రాయేలీలకి శత్రువుల మీద నిలబడటానికి గొప్ప సైన్యాన్ని చూసి వాళ్ళ ముందు నిలబడటానికి కావాల్సిన ధైర్యం కావాలి, బలం కావాలి, వాళ్ళు బెదరకుండా ఉండాలి. దేవుడే ఒక దైవజనులు ప్రవక్తల మీదకి దేవుని ఆత్మ దిగివచ్చి వాళ్ళు ఆత్మవశులుగా ఉండి దేవుని వాగ్దానం ద్వారా మాట్లాడేవాళ్ళు. ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు భయపడద్దు, మీరు ధైర్యం తెచ్చుకోండి. శత్రువులు చూసి ఎందుకు బెదిరిపోతున్నారు, విస్మయం పొందుతున్నారు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడే ఆ ప్రవక్తల నోట నుంచి ధైర్యం కలిగిన గొప్ప మాటలు మాట్లాడిచ్చేవాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా పాత నిబంధనలో ఒకవేళ దేవుని కార్యాలు ఏదైనా జరగాలనుకోండి, వారికి కావలసిన తెలివిని పరిశుద్ధాత్మ దేవుడే ఇచ్చేవాడు, జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ దేవుడే ఇచ్చేవాడు. వారి జీవితంలో ఏ కార్యాలు జరగాలన్నా అవన్నీ పరిశుద్ధాత్మ దేవుడే వారికి ఇచ్చేవాడండి. కానీ క్రొత్త నిబంధనలో చూస్తే ఇదే పరిశుద్ధాత్మ దేవుడు పెంతుకోస్తు పండుగ దినమున పరలోకము నుంచి భూమి మీదకి నూట ఇరవై మంది జెరూసలేములో మేడగది మీద కూర్చొని వాళ్ళు ప్రార్థన చేస్తామంటే వారి మీదకి దిగి వచ్చాడండి. ఆ రోజు వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు యుగ సమాప్తి వరకు, రెండవ రాకడి వరకు కూడా పెండ్లి కుమార్తెని సంఘాన్ని సిద్ధపరిచి, ధైర్యపరిచి, బలపరిచి ఆయన ముందు నిలబెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడి భూమి మీద ఉన్నాడు. అప్పుడప్పుడు పాత నిబంధనలో వచ్చి ధైర్యాన్నిచ్చి, బలాన్నిచ్చి, జ్ఞానాన్నిచ్చి, తెలివినిచ్చి కార్యాలు జరిగిస్తే అప్పుడప్పుడు వస్తేనే ఇప్పుడు మనతో ఉన్నాడండి, మన పక్షమునున్నాడు. అందుకంటున్నాడు, నా ఆత్మ మీ మధ్యన ఉన్నదనక మీరు భయపడద్దు. ఎందుకు భయపడుతున్నావు? చిన్న చిన్న విషయాలకి ఎందుకు భయపడుతున్నావు? ఏ నిర్ణయం నీ పిల్లల దగ్గర తీసుకోవాలో నీకు అర్థం కావట్లేదా? ఏ జాబ్ చేయాలో నీకు అర్థం కావట్లేదా? అలాగే దేవుని మందిరానికి ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లేదా? బైబిల్ ఎలా చదవాలో నీకు అర్థం కావట్లేదా? ప్రార్థన ఎలా చేయాలో నీకు అర్థం కావట్లేదా? అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, నీతో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడండి. ఆయన నీతో ఉన్నాడు, నువ్వెందుకు భయపడుతున్నావు? కొన్నిసార్లు నువ్వు చేయలేవు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఓ చిన్న మాట చెప్పనివ్వండి. కొన్నిసార్లు మనం ఉపవాసం ఉంటాం. మామూలుగా ఈరోజు మనం ఏం తినకపోతే, ఉపవాసం అని పేరు లేకపోతే మధ్యాహ్నానికి చాలా నీరసం అయిపోతుందండి. ఒక్క పూటకే అది రెండు రోజులు ఉంటుంది ఆ నీరసం. కానీ దేవుని పేరట నేను ఈరోజు ఉపవాసం ఉంటున్నానంటే అది ఒక రోజు కాదు, వంద రోజులు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులే నీరసం ఉండదు. ఎందుకు? దేవుని శక్తి నీకు తోడుగా ఉండబోతుంది. అమ్మా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, కృంగిపోతున్నావు? నా దేవుడు అంటున్నాడు ఈరోజు నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు. దేవుని ఆత్మ నీతోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ పక్షమునున్నాడు. ఆయన నిన్ను ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. దేవుని కార్యాలు నువ్వు చూడబోతున్నావు. గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. నీ యొక్క కృపలో ఈరోజు మాకు ఇచ్చిన గొప్ప వాగ్దానము, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి అని మాట చెప్పారు. కాబట్టి ఈరోజు ఎంతమంది భయపడుతున్నారో, నేనున్నాను, నా ఆత్మ మీ మధ్యలో ఉందని చెప్తున్నారు, నా శక్తి మీ మధ్యన పరిపూర్ణమవుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ నీ ఆత్మను అనుభవించి, నీ ఆత్మతో కార్యాలు పొంది, నీ పరిశుద్ధాత్మను పొందుకొని, నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి బలముగా నీ బిడ్డలను బలపరచమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.